గవాయి పైన జరిగినటువంటి దాడికి నిరసనగా సిద్దిపేట జిల్లా ఎంఆర్కి ప్రతి ఒక్కరికి ఉద్యమ నమస్కారాలు. ఈ ప్రెస్ మీట్కి ఎంఆర్ అన్న pamasri manda krishnamadiga గారు పాల్గొన్నారు. ఈ ప్రెస్ మీట్లో అన్నగారు మాట్లాడతారు.
సిద్దిపేట నా పాత్రికేయ ఎలక్ట్రానిక్ మీడియా ఉద్యమనసులు ప్రెస్ మీట్ చాలా ప్రధానమైనదనే విషయం మీ అందరికీ తెలుసు. సమాజం దృష్టికి బలంగా తీసుకెళ్లే విధంగా మీ సహాయ సహకారాలు అందించాలని కోరుతున్నాను. ధర్మం ముసుగులో, విశ్వాసాల ముసుగులో ఎవరైనా దాడులకు పాల్పడితే, ఎవరైనా హత్యలు చేస్తే వాళ్ళకు చట్టాలు వర్తించవా? సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ దళితుడైన గవాయ్ గారి మీద సుప్రీంకోర్టులోనే బూటు విసిరి దాడి చేస్తే, ఆ దాడి చేసిన నిందితుడి మీద ఇంతవరకు కేసు నమోదు కాకపోవడం, అతన్ని అరెస్ట్ చేయకపోవడం దేనికి సంకేతంగా చూడాలి? జార్ఖండ్ హైకోర్టులో న్యాయమూర్తికి న్యాయవాది మధ్యలో వాగ్వాదం జరిగింది. న్యాయమూర్తికి న్యాయవాది మధ్యలో వాగ్వాదం జరిగితే అది న్యాయమూర్తిని అవగౌరవపరిచిండని అక్కడ న్యాయమూర్తులందరూ ఒక ధర్మాసనం ఏర్పడి గంట గడవక ముందే న్యాయమూర్తికి న్యాయవాది మధ్యలో జరిగిన వాగ్వివాదానికి సంబంధించిన విషయం గంట గడవక ముందే సుమోటో కేసు న్యాయవాది మీద నమోదు చేయడం జరిగింది. నిజామాబాద్లో రౌడీ షీటర్ రియాజ్ ఎన్కౌంటర్ గురయ్యాడు. అంతకు 4 రోజుల ముందు రియాజ్, రౌడీ షీటర్ రియాజ్ చేతిలో ఒక పోలీస్ కానిస్టేబుల్ హత్యకు గురయ్యిండు. తన మీద 40 కేసులు, క్రిమినల్ కేసులు కూడా ఉన్నాయి. తన మీద రౌడీ షీటర్ కూడా ఉంది. ఆ రౌడీ షీటర్ మీద 40 కేసులు ఉంటాయి. 3-4 రోజుల క్రితమే, అంతకుముందే పోలీస్ కానిస్టేబుల్ చంపిన వ్యక్తిని పోలీసులు కస్టడీలో ఉండగానే ఎన్కౌంటర్ చేశారు. అంటే ఒక రౌడీ షీటర్ ఎన్కౌంటర్ అయినా మానవ హక్కుల కమిషన్ స్పందించి ఇది సుమోటో కేసు తీసుకున్నది. ఒక సీజే మీదనే సుప్రీంకోర్టులోనే బూట్తో దాడి చేస్తే కేసు నమోదు కానప్పుడు రేపు భవిష్యత్తులో మా దళితుల మీద దాడులు మరింత పెరిగినా, హత్యలు జరిగినా, ఇంకేం జరిగినా కూడా బహుశా మమ్మల్ని పట్టించుకునే వ్యవస్థలు ఉండవు కదా అని చెప్పి ఆందోళన పెరగడానికి, ఆవేదన పెరగడానికి దారితీస్తున్నది. ఖచ్చితంగా మేము చెప్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం, ఆ సీజే స్థానంలో దళితుడు కాకుండా మరొకరున్నా కూడా కేసు నమోదు అయ్యేది కాదా? చట్టాలు తమ పని చేసుకుంటూ పోయేది కాదా? కేవలం సీజే దళితుడు కాబట్టికనే ఆయన మీద దాడి జరిగినా పట్టించుకోవట్లేదు. ఎందుకంటే సీజే గారు దళితుడు కావడం జీర్ణించుకోలేని వ్యవస్థలో ఇప్పుడు కనిపిస్తున్నాం. అవమానించిన వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే దాడి జరిగేది కాదు. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్గా ఆయన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదలు ఆయన సొంత రాష్ట్రమైన మహారాష్ట్రకి వెళ్ళాడు. అంబేద్కర్ పుట్టిన గడ్డ మహారాష్ట్ర. ముంబై నగరానికి వెళ్ళాడు, రాజధాని మహారాష్ట్ర రాజధాని. అక్కడ ప్రోటోకాల్ ప్రకారంగా చీఫ్ సెక్రటరీ వచ్చి స్వాగతం పలకాల. సీజేకి ఇచ్చే గౌరవం ఇదేనా? తొలిసారి స్వరాష్ట్రానికి వస్తే మహారాష్ట్ర ప్రభుత్వం ప్రోటోకాల్ పాటించకపోవడాన్ని సీజే జస్టిస్ గవాయి తప్పుపట్టారు. 50 మంది చీఫ్ జస్టిస్ తీసుకున్న నిర్ణయం గవాయి గారు తీసుకున్నారు. ఏంటంటే సుప్రీంకోర్టు పరిధిలో ఉండబడే ఉద్యోగాల్లో ఇప్పటికీ ఎస్సీ ఎస్టీ బీసీలకు రిజర్వేషన్లు లేవు. ప్రజాస్వామ్యబద్ధంగా, శాంతియుతంగా రాజ్యాంగాన్ని పరిరక్షించడానికి, న్యాయ వ్యవస్థను గౌరవించుకోవడానికి, దళితుల ఆత్మగౌరవాన్ని పరిరక్షించుకోవడానికి హైదరాబాదులో భారీ ప్రదర్శన జరగబోతుంది. దేశం హైదరాబాద్ వైపే చూసే విధంగా, ప్రపంచం హైదరాబాద్ వైపు చూసే విధంగా దళితుల ఆత్మగౌరవ ప్రదర్శన జరగబోతుంది. విశ్వాసాల కంటే, నమ్మకాల కంటే, ధర్మాల కంటే రాజ్యాంగమే ప్రామాణికమని చెప్పి భావించుకునే ప్రతి ఒక్కరు కూడా హైదరాబాద్లో జరగబోయే ప్రదర్శనలో పాల్గొనాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా, పిలుపునిస్తున్నా.